నమస్కారం అండి. అంతర్యామిలో ఈరోజు అంశం అవన్నీ తాత్కాలికమే. మనకు అందించిన వారు KVSS Sharada గారు, వివరిస్తున్నది మీ విజయభాస్కర్. రాత్రింబగళ్ళు, ఉదయ సాయంత్రాలు, శిశిర వసంతాలు కాలచక్రంలో భాగంగా ఇవి వస్తూ పోతూ ఉంటాయి. ఇవన్నీ శాశ్వతంగా ఉండేవే, కానీ కనబడుతూ కనుమరుగవుతూ ఉండడం వల్ల తాత్కాలికమైన వాటిలా అనిపిస్తాయి. తాత్కాలికమైనవైన శాశ్వతమైన వాటిలా కనిపించేవి కొన్ని ఉన్నాయి. అవి యవ్వనం, జీవితం, ఐశ్వర్యం, మనసు, నీడ, పాలకుల ప్రేమ. ఈ ఆరు చంచలమైనవి, అశాశ్వతమైనవి. అయినా శాశ్వతమైన విషయాలన్నంతగా వీటిని గాఢంగా నమ్ముతారు చాలామంది. వీటిని తాత్కాలికమైనవి అని గుర్తించి జాగ్రత్తగా మెలగాలన్నది పెద్దలు చెప్పే మాట. యవ్వనం జీవిత దశల్లో ప్రధానమైనది. కీలకమైన ఘట్టాలను నిర్వర్తించే వయసు, సంపాదించే సత్తా, బలిమి, బింకం, వాటికి తోడు కాస్త పొగరు ఉండే ప్రాయం. కాబట్టి తమకు ఎదురు లేదని, యవ్వనమే శాశ్వతమని భ్రమిస్తారు చాలామంది. జీవితము అంతే. ఎంతో ఎన్నో ఏదో ఎక్కడో ఉన్నాయనుకుని వాటిని ఒడిసి పట్టుకోవాలనే తాపత్రయంతో చివరి దశ వరకు పరుగులు తీస్తూనే ఉంటారు. కానీ రాసిపోసిన బియ్యంలో చెయ్యి పెట్టిన వారికి పిడికెడు బియ్యమే దక్కినట్లు వారికి యోగమున్నంత మేరకే దక్కుతాయనే నిజం ఆలస్యంగా అలసిపోయాక తెలుసుకుంటారు. నిలకడలేని వాటిలో ఐశ్వర్యం ప్రధానమైనది. అది ఎప్పుడు ఎవరిని ఎలా వరిస్తుందో, ఎలా వంచిస్తుందో, ఎప్పుడు ఎవరి దగ్గరకు ఎలా చేరుతుందో, ఏ క్షణాన ఎవరి దగ్గర నుంచి ఎలా జారుకుంటుందో ఎవ్వరూ చెప్పలేరు. కాబట్టి సంపద ఉందన్న గర్వం కలిగి ఉండడం అంత అవివేకం మరొకటి ఉండదు. ఇలాంటి వారిని ఉద్దేశించి ఆది శంకరాచార్యులు ధన జన యవ్వన బలాలు చూసి గర్వించవద్దు, వీటన్నింటినీ కాలం రెప్పపాటులో దూరం చేస్తుంది. కాబట్టి ఈ భ్రాంతి నుంచి మిమ్మల్ని మీరు విడిపించుకోండి అంటూ భజగోవిందంలో హెచ్చరించారు. చిత్తమంటే మనసు. మనిషి మనుగడను మనసే నియంత్రిస్తుంది. కానీ దాన్నది నియంత్రించుకోలేదు. ఏ క్షణం ఎటు మారుతుందో చెప్పలేని స్థితి దానిది. అందుకే మనసును నియంత్రించడానికి పతంజలి మహర్షి యోగ సూత్రాల్లో సూచించిన సాధనాలు ఏమిటంటే ఏకాగ్రతతో ధ్యానం, భక్తి వైరాగ్య భావనలు, ఆధ్యాత్మిక చింతన, కోరికలను త్యజించడం, ఇంద్రియ నిగ్రహం, ఇక పాలకుల కరుణ. పాలించేవాడికి ఆనందం కలిగిన ఆగ్రహం కలిగిన ఫలితాలు తీవ్రంగానే ఉంటాయి. రెండు వైపులా పదునున్న కత్తి లాంటి పాలకులు ఏ క్షణాన ఏ నిర్ణయం తీసుకుంటారో తెలియదు. అందుకే పాలకులకు దూరంగా పాల కడవకు చేరువగా ఉండడం మంచిదని పెద్దల మాట.
సేద తీర్చడం నీడ స్వభావం. కానీ దాన్ని నమ్ముకోవడం అంత అవివేకం మరొకటి ఉండదు. వెలుగు మీద ఆధారపడే స్వతంత్ర ప్రతిపత్తి లేని నీడను నమ్ముకోవడం కన్నా శాశ్వతుడైన భగవంతుడి ఛాయలోకి చేరడం శ్రేష్టం. సమాప్తం. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.